హలో అండి, అందరికీ నమస్కారం. మనలో చాలామంది దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతాం కదా, వాటికి చాలామంది బొట్లు పెడతారండి, కుంకుమ బొట్లు. అది మంచిదా కాదా అని నాకు ఎప్పుడూ డౌట్ వస్తూ ఉండేది. నాకు చాలామంది దగ్గర చూసినప్పుడు వాళ్ళకి చెప్పాలనిపించేది, డౌట్ కూడా అడగాలనిపించేది, అలా పెట్టవచ్చా లేదా, ఏమండి మీరు అలా పెట్టారు ఎలా, ఏంటి, ఎందుకు పెట్టారు, అసలు ఎవరన్నా చెప్పారా ఏంటి అని తెలుసుకోవాలనే ఆరాటం చాలా ఎక్కువగా ఉండేది. అసలు దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టినప్పుడు మనం దేవునికి నైవేద్యం చూపించే టైంలో ఆ ఆ కుంకుమ బొట్లు పెట్టి నైవేద్యం చూపించవచ్చా లేదా అనేది నా పాయింట్ అనమాట. దాని గురించి నేను నాకు తెలిసిన వాళ్ళని మరియు చాలామంది పెద్దవాళ్ళని మరియు సద్గ్రంథాలు చదివిన వాళ్ళని, బ్రాహ్మణులని నేను చాలామందిని ఎంక్వైరీ చేశాను. అప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానానికి నేను ఏకీభవించాను. ఎందుకంటే నాకు ఫస్ట్ నుండి ఆ డౌట్ ఉండేదన్నమాట. మనం దేవుడి దగ్గర టెంకాయ కొట్టి దానికి బొట్లు పెడుతున్నాము, అది ఎంతవరకు కరెక్టు అనేది నాకు ఎందుకో మనసుకి కొంచెం డౌట్గా అనిపించింది. దాన్ని క్లారిటీ చేసుకోవడానికి నేను ఎంక్వైరీ చేశాను అనమాట. అప్పుడు తెలిసిన నిజం ఏంటంటే, యాక్చువల్గా దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ నైవేద్యం చూపించినప్పుడు టెంకాయకి చిప్పలకి మనం కుంకుమ అనేది బొట్లు పెట్టకూడదండి. అసలు నైవేద్యం చూపించేటప్పుడు ఆ టెంకాయకి కుంకుమ వేయడం కానీ లేకపోతే కుంకుమ బొట్లు పెట్టడం కానీ అదంతా అసలు కరెక్ట్ కాదు, చేయకూడదు. ఎందుకంటే మనం గుమ్మం దగ్గర ఏదన్నా దిష్టి తీసినప్పుడు లేదా కొత్త బండి కొనుక్కున్నప్పుడు అలాంటి టైంలో ఏదైనా దిష్టి తీసి మనం పారవేసే టైంలో మీరు చాలామంది చూసారా, గుమ్మడికాయల్లో రెడ్ కలుపుతారు, నెక్స్ట్ గృహప్రవేశం టైంలో కుంకుమ వేస్తారు అటు ఇటు, నెక్స్ట్ బండి కొనుక్కున్నప్పుడు దిష్టి తీయడానికి, అవన్నీ ఏంటంటే అండి దిష్టి తీయడానికి ఉపయోగించే వాటికి అలాంటి వాటికి మనం రెడ్ కలర్ వేస్తాం, కుంకుమ అనేది వేస్తాం అనమాట. అది దేనికంటే అలా వేసిన దానిని బలిహరణం అంటారు. ఆ బలిహరణం అనే వాటిని స్వీకరించేవి భూతప్రేతాలు అనమాట. ఆ భూతప్రేతాల కోసం వేసే విధానాన్ని అది మన దేవుని దగ్గర వేయటం అనేది కరెక్ట్ కాదు. అది వేసినప్పుడు ఏమవుతుంది, అది బలిహరణం అయిపోతుంది, అది దేవతలకి చెందదు. ఇంకా ఎందుకంటే స్వచ్ఛంగా ఉండాలండి కొబ్బరికాయ అనేది. మనం కుంకుమ బొట్లు పెట్టేసి కుంకుమ వేసేసి బలిహరణం చూపించినట్లు చూపించేస్తే అది నైవేద్యం ఎలా అవుతుంది? అవ్వదు కదా. కాబట్టి నేను ఎంక్వైరీ చేసిన విధానాన్ని బట్టి చూస్తే టెంకాయ కొట్టినప్పుడు ఆ కుంకుమ బొట్లు అనేవి అసలు పెట్టకూడదు. అంటే చాలామందికి తెలియక చేసే పొరపాట్లని సరిదిద్దాలి అనే క్రమంలో ఈ వీడియో చేశాను. ఒక మంచి పని అని అనుకుంటున్నాను, తెలియని వాళ్ళకి తెలియచేసినట్లు అవుతుంది అని అనుకుంటున్నాను. Thank you so much అండి.